Chattam TVకి స్వాగతం. మనం వేల్పూర్ మండలంలోని మోతే గ్రామంలో ఉన్నాం. అయితే మోతే గ్రామంలో ఒక అభ్యర్థి నిలబడడం జరిగింది. గతంలో అనేక సేవలు, అనేక సేవా కార్యక్రమాలు చేశారు. అభ్యర్థి ఎవరు, ఆయన గుర్తేందో అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరే?
నమస్కారం, నా పేరు డొల్ల రాజేశ్వర్ రెడ్డి. నేను మోతే గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు సీరియల్ నెంబర్ 3పై బ్యాట్ గుర్తు నాది సీరియల్ నెంబర్ 3గా ఉంది.
అంటే మీరు రాజకీయాల్లో ఎప్పటి నుంచి ఉన్నారు సార్?
నేను గత 15 సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉంటున్నాను. 15-20 సంవత్సరాల నుంచి ఉంటున్నాను రాజకీయంలో. తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిన 2021 నుంచి నేను రాజకీయాల్లోనే ఉంటున్నాను. సామాజిక సేవలు చేస్తా ఉన్నాను. రెడ్ క్రాస్ ద్వారా అనేక సామాజిక కార్యక్రమాల్లో పాల్గొన్నాను. నేను రాజకీయ కోణంలో కానీ, పేద ప్రజలకు అందించే సంక్షేమ పథకాల్లో కానీ అన్నిట్లో నేను ముందుండి ఇప్పటి వరకు ఎన్నో సహాయ సహకార కార్యక్రమాలు చేశాను.
అంటే మీ ఆధ్వర్యంలో అంటే మన మీ ఊరికి చేసిన సేవలు ఏంటి?
మా ఆధ్వర్యంలో అంటే ఇప్పుడు రెడ్ క్రాస్ ద్వారా మనం హై స్కూల్లో కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి పేద విద్యార్థులకు ప్రోత్సాహకాలు, బహుమతులు, అదే యువకులకు స్పోర్ట్స్ కిట్ కానీ అవి కానీ మేము సాయం చేయడం జరుగుతుంది.
అంటే గత ప్రభుత్వంలో అంటే పెన్షన్లు కానీ ఇంకా వేరే పథకాలు కానీ ఏమైనా ఇప్పించారా మీరు? ఎమ్మెల్యే సహకారం ఎట్లుంది మీకు?
గత ప్రభుత్వంలో మరి కేసీఆర్ ప్రభుత్వ హయాంలో వేముల ప్రశాంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మోతెలో అర్హులైన అందరికీ పెన్షన్లు ఇప్పించడం జరిగింది. ఇంకా అరాకొరా ఉన్నాయి, అవి కూడా నేను సర్పంచ్ అయిన తర్వాత అన్నీ కూడా ఇప్పించగలుగుతాను. నేను ఇంతవరకే ఎంతో మందికి పెన్షన్లు చేయించాను, రేషన్ కార్డులు కూడా చేయించినాను. భవిష్యత్తులో కూడా ఇంకా ఇటువంటి కార్యక్రమాలు చేయిస్తాను. ఎమ్మెల్యే సహకారం చాలా బాగుంది. నేను ఎప్పుడూ ఎమ్మెల్యే గారికి అందుబాటులో ఉండే వ్యక్తిగా, ప్రజల సంక్షేమం కోరుకునే వ్యక్తిగా ప్రజలు కూడా నన్ను అదే విధంగా గుర్తిస్తున్నారు. ఇవాళ ఈ ఎలక్షన్లో నాకు బ్రహ్మరథం బట్టి నన్ను అఖండ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి నా బ్యాట్ గుర్తు సీరియల్ నెంబర్ 3పై వేసి నా ప్రజలు నన్ను ఖచ్చితంగా సర్పంచ్గా గెలిపిస్తారు.
అంటే ఎమ్మెల్యే గారి ఫండ్స్ ఏమన్నా ఇక్కడ రావడం జరిగింది, ప్రత్యేకమైన ఫండ్స్
ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన ఫండ్స్ అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రాలేవు. గతంలో అతను మంత్రిగా చేసినప్పుడు కొన్ని కోట్ల, 100 కోట్ల విలువైన పనులని మేము ఇక్కడ మోతలో చేసుకోవడం జరిగింది కేసీఆర్ ప్రభుత్వంలో.
ఏమేమి పనులు అవి చెప్పగలుగుతారు?
సుమారు ఏమేం పనులు అంటే ఇప్పుడు 60 ఏళ్ళ కల అయినటువంటి మాట కాలువ 4 కోట్ల రూపాయలతో కలిసిన మాట కాలువ చేసుకోవడం జరిగింది. అలాగే బైపాస్ రోడ్డు కోటి రూపాయలతోని, 3 కోట్ల రూపాయలతోని ప్రైమరీ హెల్త్ సెంటర్ కావచ్చు, రైతు వేదిక 1,05,00,000తోని గ్రామ పంచాయతీ భవనం కావచ్చు, అంతర్గత సీసీ రోడ్లు 2,50,00,000 ఒకేసారి సీఎం గారు రావడము, 100% డ్రిప్ ఇవ్వడము, ఇలాంటి ఎన్నో పథకాలు సుమారు 100 కోట్ల పనులు మేము చేసుకోవడం జరిగింది. అలాగే మా విలేజ్కు ఈ పక్కకు కప్పల వాగుపై 12 కోట్లతోని పెద్ద హై లెవెల్ వంతెన, అటు పెద్ద వాగుపై 15 కోట్లతోని హై లెవెల్ వంతెన, ఈ కప్పల వాగు మీద 4 చెక్ డ్యాములు, పెద్ద వాగు మీద 4 చెక్ డ్యాములు, ఇలాంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి పనులు చేసుకోవడం జరిగింది.
అంటే సార్, ఇప్పుడు ప్రస్తుతం మీరు వార్డులన్నీ తిరుగుతున్నారు కదా, ఏమన్నా ప్రముఖ సమస్యలు ఏమన్నా కనబడ్డాయా మీకు?
కొన్ని వార్డులలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. రెండో వార్డు అయితేనేమి, మూడో వార్డు అయితేనేమి సాగునీటి సమస్యలు, 12వ వార్డులో తాగునీటి సమస్యలు చాలా ఉన్నాయి. వారికి నేను సర్పంచ్ కాగానే ఖచ్చితంగా తాగునీటి సమస్యను తీరుస్తాను. డ్రైనేజ్ వ్యవస్థ అంత బాగాలేదు, అది కూడా మేము బాగా మెరుగుపరుస్తాను. వీధి లైట్లు కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉన్నది, అక్కడ వీధి లైట్లు కూడా తక్షణ పరిష్కారం కింద నేను ప్రతి వార్డు తిరుగుతూ అవన్నీ చేయిస్తాను. నేను సర్పంచ్ అయిన తర్వాత అవన్నీ చేయిస్తానని నేను ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాను.
ఎమ్మెల్యే గారితో మీ సన్నిహితం ఏముంది?
ఎమ్మెల్యే గారితో నా సన్నిహితం అంటే వాళ్ళ ఫాదర్ అప్పటి నుంచి, మా ఫాదర్ అప్పటి నుంచి కూడా వాళ్ళ ఇంటి రాజకీయ నేపథ్యంలో మేము కూడా వాళ్ళ వెన్నంటే నడిచినాం. నేను చిన్న ఉన్నప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో పెరిగిన నేను ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటా ఎమ్మెల్యే గారి దగ్గర. కాబట్టి నేను మా మోతే గ్రామానికి ఎమ్మెల్యే గారి ద్వారా ఎన్నైనా నిధులు తీసుకొచ్చి నేను అభివృద్ధి చేయగల నమ్మకం నాకుంది. నేను ప్రజలకు ఆ భరోసా ఇచ్చిన ప్రజలు కూడా నన్ను అదే విధంగా విశ్వసిస్తున్నారు.
ఒక్కసారి మీ ఓటర్ మహాశయులకు మీ విజ్ఞప్తిగా మీ గుర్తు ఏదో చెప్పేసి వేడుకో.
మోతే గ్రామ ఓటర్ మహాశయులకు నా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, మన 17 తారీఖు నాడు వచ్చే ఎలక్షన్లో ఖచ్చితంగా పొద్దున ఉదయం 7 గంటలకే అందరు పోలింగ్ కేంద్రానికి చేరుకొని తమ తమ ఓటు హక్కును వినియోగించుకొని సీరియల్ నంబర్ 3పై బ్యాటు గుర్తుకు ఓటేసి నన్ను అఖండ మేరతో గెలిపిస్తారని మీ అందరినీ ఆశిస్తూ వేడుకుంటున్నాను.
విన్నాంగా గతంలో దాదాపుగా వందల కోట్లతో అభివృద్ధి జరిగింది. అదే నాయకులు మనతో ఇప్పుడు ఉన్నారు నా వెన్నంటి. ఖచ్చితంగా గ్రామాన్ని అభివృద్ధి చేసి చూపిస్తా, ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి chattam tv.